నమస్తే, welcome to NH media news. RTC బస్సుపై కూలిన చెట్టు హైదరాబాద్ హయాత్ నగర్ లో నిన్న సాయంత్రం గాలివాన బీభత్సం సృష్టించింది. బలమైన ఈదురుగాలులకు హయాత్ నగర్ డిపోలో పార్కింగ్ చేసి ఉన్న ఆర్టీసీ బస్సు మీద భారీ వృక్షం విరిగిపడింది. దీంతో బస్సు సగభాగం డ్యామేజ్ అయిపోయింది. ఈ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని డిపో సిబ్బంది తెలిపింది.
కింద వెంకటేష్ ముక్కున్నాడా? అది పడ్డ దాని మీద ఇప్పుడు మేమే ఉంటాం దాని కింద. కూలర్ ప్లేట్ ఏమో.